జగన్ బెయిల్ రద్దు కేసు రఘురామ కృష్ణంరాజు గారు సుప్రీంకోర్టులో వేశారు కదా సార్. ఇవాళ లాయరు రఘురామ కృష్ణంరాజు గారి తరపు లాయరు అంటే ఎందుకు ట్వెల్వ్ ఇయర్స్గా ట్రయల్కి రావట్లేదు అనేది ప్రశ్నించారు. దానికి వేరే బెంచ్కి కూడా చేంజ్ చేశారు. దీనిపై అప్డేట్స్ ఏంటి సార్?
ఇప్పుడు ఈ కేసు వేసి I think one year అయింది. రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో కేసు వేశాడు. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఎప్పుడో రెండు వేల పదమూడులో కోర్టులో విచారణకు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు విచారణ మొదలు కాలేదు. చాలామందికి ఇప్పటికీ దాని గురించి స్పష్టమైన అవగాహన లేదు.
లేదు సార్.
జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి సిబిఐ ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో ఇరవై కేసులు, ఇవి ఇంతవరకు కోర్టులో విచారణకు రాలేదు. అంటే విచారణ మొదలు కాలేదు. మరి ఏం జరుగుతుంది విచారణ మొదలు కాకుండా ఎన్నాళ్ళు అని అంటే అదే వెరైటీ. దాని మీదనే కేసు వేసింది ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు. ఆయన కేసు ఏమైనా వేశాడంటే, వేసినప్పుడు రెండు అడిగాడు. ఒకటేమో ఈ కేసు ఇక్కడ సక్రమంగా జరగడం లేదు కాబట్టి ఇక్కడి నుంచి బదిలీ చేయండి వేరే రాష్ట్రానికి, ఒకటి. రెండు, ఈ కేసు ముందుకు సాగకుండా జరగకుండా జగన్మోహన్ రెడ్డి తన అధికారంతో అడ్డుకుంటున్నాడు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయండి, ఇది ఆయన ప్రేయర్ అప్పుడు. అయితే ఇందులో వేరే రాష్ట్రానికి బదిలీ చేయటం అనేది సాధ్యం కాదని సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు గతంలోనే. దాంతో ఆ ప్రేయర్ను ఉపసంహరించుకున్నాడు ఆయన. ఆయన బెయిల్ రద్దు చేయండి, ఆయన కేసును వేగవంతం చేయండి, అది ఇప్పుడు ఆయన అడుగుతోంది. అయితే ఇందులో ఉన్న విశేషం ఏంటంటే, మరి రెండు వేల పదమూడు అంటే ఇప్పుడు పదకొండు పన్నెండు ఏళ్ళు అయిపోయింది, ఇంతవరకు ఈ కేసులో ఎటువంటి ప్రోగ్రెస్ లేదు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు కేసు వేస్తే ఆ కేసులో ప్రోగ్రెస్ లేదు. ఒక పాయింట్ చెప్పాను కదా, సంవత్సరం అయింది అది వేసి.
అవును.
ఎందుకు ఈ కేసులో ప్రోగ్రెస్ లేదు అంటే, రఘురామకృష్ణరాజు గారు కేసు వేసినప్పుడు ఆ బెంచ్లో జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళు మారిపోయి సుప్రీంకోర్టులో justice Abhay S Oka, justice Pankaj Mithal వీళ్ళు ఉన్నారు.
వీళ్ళు
ఇవాళ ఈ కేసు మళ్ళీ విచారణకు వెళ్ళినప్పుడు వాళ్ళు మారిపోయారు. ఇవాళ రోజున latest చెప్తున్నా నేను. మారిపోయి justice B V Nagarathna, justice Satish Chandra Sharma ఉన్నారు బెంచ్లో.
Satish Chandra
రిజిస్ట్రీ వాళ్ళు మార్చారు, ఎందుకు మార్చారో తెలియదు మనకి. అంటే ఇది మూడో బెంచి.
అవును,
ఏ కేసులో నేను మాట్లాడుతుంది? జగన్మోహన్ రెడ్డి గారి మీద హైదరాబాద్లో సిబిఐ కోర్టులో జరుగుతున్న విచారణ మీద కాదు,
బెయిల్ రద్దు, బెయిల్ రద్దు మీద కాదు.
ఒరిజినల్ కేసు ఏదైతే ఉందో సిబిఐ కేసు, దాని గురించి కాదు నేను చెప్పింది. ఇప్పుడు ఈ కేసు ఇక్కడ నడవట్లేదు హైదరాబాద్లో సరిగ్గా అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో వేశారు కేసు కదా, అందులో బెంచీల గురించి మాట్లాడుతున్నా.
ఓకే,
అది సరిగ్గా జరగడం లేదు, అక్కడ న్యాయమూర్తులు మారిపోతున్నారు, కేసు ముందుకు సాగడం లేదు అని చెప్పి ఈయన కేసు వేస్తే సుప్రీంకోర్టులో, ఆ సుప్రీంకోర్టులో బెంచీల్లో న్యాయమూర్తులు మారుతున్నారు.
ఐదుగురు జడ్జిలు మారారు.
ఐదుగురు కాదు మారింది, రెండు బెంచ్లు మారినాయి, ఇది మూడో బెంచి.
ఓకే
అది నువ్వు చెప్పేది మళ్ళీ సిబిఐ కోర్టు, అది వేరు ఇది వేరు.
okay okay okay
అందుకే ఆ స్పష్టత కోసం చెబుతున్నా. నేను మాట్లాడుతుంది ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు కేసు వేశారు, ఏమని? ఏమని ఇక్కడ కేసు నడవట్లేదండి అని. ఈయన ఒక కేసు వేశాడు, ఈయన కేసు నడవట్లేదు, అది నేను చెప్తోంది.
okay
నడవట్లేదంటే ఒకటి వన్ ఇయర్ అయిపోయింది, రెండు ఫస్ట్ ఏ బెంచ్ అయితే ఉందో ఆ బెంచ్ వాళ్ళ ముందుకు ఒకసారి వచ్చింది, సెకండ్ టైము ఆ బెంచ్ ముందుకు వచ్చేసరికి వాళ్ళని మార్చారు, మార్చి నాగరత్న గారు సతీష్ చంద్ర శర్మ గారిని పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఆ బెంచ్ని మార్చి సతీష్ చంద్ర శర్మ గారు ఉన్నారు కానీ అందులో ఆయన మార్చేసి బివి నాగరత్న గారిని పెట్టారన్నమాట. సారీ, అంతకుముందు ఓకా గారు పంకజ్ మిత్తల్ గారు ఉంటే వాళ్ళు మార్చేసి ఇప్పుడు నాగరత్న గారిని సతీష్ చంద్ర శర్మ గారిని పెట్టారు. మూడు సార్లు మారడం వల్ల ఏంటి, ఇందులో కూడా ఏమీ ప్రోగ్రెస్ లేదు. అది నేను చెప్పదలుచుకున్న విషయం. కొత్తగా రఘురామకృష్ణరాజు గారు ఏ ఆరోపణ మీద అయితే ఈ కేసు వేశాడో మళ్ళీ అదే జరుగుతోంది ఇక్కడ కూడా అనేది ఒక పాయింట్. పన్నెండేళ్లుగా ఈ ట్రయల్ ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. ముందుకు పడలేదంటే అర్థం ఏంటి? లేక విచారణ మొదలు కాలేదు అని చెప్పి చెప్పాను కదా, దానికి అర్థం ఏంటి అసలు? దానికి అర్థం ఏంటంటే యాక్చువల్గా కేసు ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కేసుల్లో what ever cases C B I వాళ్ళు ఒక పదకొండు, వీళ్ళు ఒక తొమ్మిది పెట్టారు ఈడీ వాళ్ళు.
E D
ఇందులో ఏంటి ఆరోపణలు? ఆయన ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని అడ్డం పెట్టుకొని చేశాడని కదా.
quid pro quo చేశారు.
అయితే అందులో చాలామంది ఒక నూట యాభై మంది వరకు ఉన్నారు, రకరకాల కంపెనీల వాళ్ళు వాళ్ళు ఈ కేసులో నిందితులుగా. వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకున్నారు. డిశ్చార్జ్ పిటిషన్ వేసుకోవడం అంటే
నిందితులుగా సెవెంటీ వన్ మెంబర్స్ ఉన్నారు.
కాదు, అంటే నిందితులుగా ఉండేవాళ్ళు వాళ్ళకి రిలేటెడ్గా ఉండేవాళ్ళు ఆ కేసులో చాలామంది ఉన్నారు కదా.
ఓకే
ఇప్పుడు అంటే ఎవరు వీళ్ళు తప్పు చేశారు అని సిబిఐ వాళ్ళు పెట్టిన వాళ్ళు డెబ్బై ఒక మంది, అంటే వీళ్ళకి శిక్ష వేయాలి లేకపోతే వదిలేయాలి, whatever it is court వారు.
ఓకే ఓకే
వారు కాకుండా వారు దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు దాదాపు నూట యాభై నూట అరవై మంది ఉన్నారు. కానీ అసలు పాయింట్ ఏమిటంటే అది కాదు. పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎవరైతే ఉన్నారో నిందితులుగా, అంటే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా చాలామంది ఉన్నారు, కంపెనీల వాళ్ళు చాలామంది ఉన్నారు, మద్రాస్ సిమెంట్స్ వాళ్ళు ఇట్లా, లేకపోతే హిందూ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే ఈ కేసుల్లో మాకేమి సంబంధం లేదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు గొడవే అన్నట్టు, అంటే ఆ మాట అనరు, మాకేం సంబంధం లేదు దీంతో, కాబట్టి మమ్మల్ని ఈ కేసు నుంచి తొలగించండి అని వేసేదాన్ని డిశ్చార్జ్ పిటిషన్ అంటారు.
డిశ్చార్జ్ పిటిషన్స్
వీళ్ళు ఏం చేస్తారంటే ఆ డిశ్చార్జ్ పిటిషన్ వేసుకున్నారు, అందరూ వేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వేసుకున్నారు, విజయసాయిరెడ్డి, ఇక మిగతా వాళ్ళందరూ ఎవరైతే నిందితులు ఉన్నారో అందరూ.
ఎయిటీ వేశారంట సార్ డిశ్చార్జ్ పిటిషన్.
సో అవి వేయడం వల్ల ఏమైందంటే అసలు కేసు మొదలు కాదు, ఈ డిశ్చార్జ్ పిటిషన్ వినాలి ఫస్ట్. ఎవరు వినాల్సింది? హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ కోర్టు నాంపల్లిలో ఉంది. ఆ కోర్టు వారు న్యాయమూర్తి గారు వింటారు. విన్న తర్వాత విని తీర్పు చెప్పాలి. ఆయన తీర్పు చెప్పే టైంకి ఆయన బదిలీ అయ్యాడు. ఏదైనా కేసులో న్యాయమూర్తి బదిలీ అయితే ఆయన చివరి వరకు వింటారు కదా, అక్కడి నుంచి మళ్ళీ వినరు, మళ్ళీ మొదటి నుంచి వినాలి కొత్త జడ్జి గారు. సో కొత్త జడ్జి గారు మళ్ళీ మొదటి నుంచి విన్నారు, ఆయన మళ్ళీ తీర్పు చెప్పాలి, ఆయన బదిలీ అయ్యాడు. కొత్త జడ్జి గారు వచ్చాడు, మూడో కృష్ణుడు వచ్చారు, ఆయన మళ్ళీ మొదటి నుంచి విన్నారు. ఏంటి అసలు కేసు మీద కాదు, డిశ్చార్జ్ పిటిషన్ల మీద విన్నారు. విన్న తర్వాత ఆయన బదిలీ అయ్యాడు. నాలుగో వ్యక్తి వచ్చాడు, నాలుగో జడ్జి గారు మళ్ళీ విన్నాడు, మళ్ళీ తీర్పు చెప్పాలి, ఈ లోపల ఆయన బదిలీ అయ్యాడు. ఐదో న్యాయమూర్తి వచ్చాడు. ప్రస్తుతం హైదరాబాద్లో నాంపల్లి కోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి కేసులో వినేటువంటి న్యాయమూర్తి గారు ఐదవ కృష్ణుడు. ఈ డిశ్చార్జ్ పిటిషన్ వినటానికే వీళ్ళకి టైం సరిపోవడం వల్ల అసలు కేసు విచారణకు రాలా. అది నేను ఇంతకుముందు చెప్పింది, విచారణకు రాలేదంటే అర్థం అది. ఎందుకు విచారణకు రాలేదంటే ఇవి అయితే కానీ అది విచారించలేరు. ఇందులో రెండు ఏం జరిగినాయి అంటే, ఒకటి అన్ని ఒకటేమో డిశ్చార్జ్ పిటిషన్లో చాలా వాటి మీద తీర్పులు రాలేదు ఒకటి కింది కోర్టులో. తర్వాత కొన్ని కేసుల్లో తీర్పులు వచ్చినా కూడా దాని మీద హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే మళ్ళీ హైకోర్టులో అవ్వాలి. అది హైకోర్టులో అయ్యే వరకు డిశ్చార్జ్ పిటిషన్ మీద వాదనలు తీర్పు వచ్చే వరకు కింది కోర్టులో దాని గురించి వినటానికి వీల్లేదు. సో ఎప్పుడు ఆ టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఇందులో డిశ్చార్జ్ పిటిషను కింది కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద మేము హైకోర్టుకు వెళ్ళాము, హైకోర్టులో విచారణ జరుగుతోంది అంటే ఓకే, అయితే ఇప్పుడు హైకోర్టు తీర్పు వచ్చే వరకు మనం ఈ కేసును విచారించడానికి వీల్లేదు అని క్లోజ్ చేస్తారు. అట్లా జరుగుతూ వస్తుంది అన్నమాట.
ఇవాళ రఘురామ కృష్ణంరాజు న్యాయమూర్తి అంటే డిశ్చార్జ్ పిటిషన్స్ న్యాయవాది ఈ డిశ్చార్జ్ పిటిషన్స్తో పాటు ఇది కూడా వాదించండి, ఈ కేసులు కూడా తీసుకోండి అని చెప్పినట్టున్నారు సార్.
న్యాయవాది ఆయన వాదనలు ఏదో వినిపిస్తారులే, విషయం చెప్తున్నాను నేను. వాదనలు ఏవో ఉంటాయి ఎప్పుడు, అదే ఎప్పుడు చెప్పేదే వాదనే, కొత్త వాదన ఏం లేదు.
అంటే డిశ్చార్జ్ పిటిషన్స్తో పాటు ఇది కంటిన్యూ చేయలేరా సార్ కేసు, ఈ విచారణ?
త్వర మామూలుగా చేయరు, ఎట్లా చేస్తారు?
ఓకే, చెయ్యమని చెప్పి చెప్తున్నారు.
సో అక్కడ కాదు అంటే అట్లా అట్లా చేయడానికి వీలు ఉండదు.
ఓకే.
ఎందుకంటే అక్కడ వాళ్ళు కొట్టేస్తే కేసు ఇక్కడ విచారించి ఏం చేస్తారు? కింది కోర్టు విచారించకూడదు కదా. పై కోర్టులో అది విచారణ జరుగుతుంటే కింది కోర్టు దాని గురించి మాట్లాడదు, అది సాధ్యం కాదు. అయితే ఇక్కడ ప్రధానమైన ఆరోపణ ఏంటంటే ఓకే, ఐదుగురు జడ్జీలు బదిలీ అయ్యారని చెప్పి అనుకున్నాం కదా, దాంతోపాటు ఉద్దేశపూర్వకంగా సిబిఐ వాళ్ళు ఇందులో ఉన్న నిందితులు అంటే జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారు, అందువలన కేసు ముందుకెళ్ళటం లేదు అది ఒక ఆరోపణ. రఘురామకృష్ణరాజు గారు తన పిటిషన్లో చేసిన ఆరోపణ అది. ఇట్లా ఐదుగురు న్యాయమూర్తులు కూడా ఎట్లా బదిలీ అవుతారు, ప్రతిసారి చివరి వరకు వినగానే ఆయన బదిలీ చేస్తున్నారు, మళ్ళీ మొదటి నుంచి వినాల్సి వస్తుంది, కాబట్టి ఇందులో కూడా కుట్రకోణం దాగి ఉంది అనేది మరొక ఆరోపణ.
ఇది వాటి to the point with Ramesh Kandula. Stay tune to Swatantra.